నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియో స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని ప్రశ్న అనుకుంటారో లేదంటే స్టేట్మెంట్ల సమాహారం అనుకుంటారో మీ ఇష్టం, ఏదైనా కానివ్వండి, మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో చెప్పేందుకు ఇది ఒక మంచి ప్రయత్నం మాత్రమే. సరే, అసలు ప్రశ్న ఏంటో ఒకసారి చూడండి. జగన్ అసెంబ్లీకి రాడు, జగన్ జనంలో కూడా రాడు, జగన్ అమరావతిని చంపేందుకు ట్రై చేశాడు లేదా సక్సెస్ అయ్యాడు. ఈ అంశం, ఈ స్టేట్మెంట్లు మీరు ఎలా చూస్తారు? వాస్తవం అనుకుంటారా, అవాస్తవం అనుకుంటారా? ఇదే నా ప్రశ్న. ఆప్షన్ ఏ ఎస్, మూడు వాస్తవమే. ఆప్షన్ బి మూడు అవాస్తవాలే. ఆప్షన్ సి ఏమో ఏమీ చెప్పలేం ఇప్పుడే. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నేను ఎందుకు ఈ ప్రశ్న అడిగానయ్యా అంటే, జగన్ అసెంబ్లీకి రాడు, జగన్ జనంలోకి రాడు, జగన్ అమరావతిని చంపేందుకు ట్రై చేశాడు, చంపేశాడనేటటువంటి మాటలు ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తూనే చెప్తూనే ఉన్నారు. ఈ అమరావతి అంశంలో ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తున్నా, తాజాగా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు అంశాలు, అసెంబ్లీకి రాడని, జనంలో కూడా రాడని చెప్పేసి పదే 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 చెప్తున్నా సరే చాలామంది ఆ చెప్పొచ్చారులే యదవ సోది అని చెప్పేసి కొట్టిపారేశారు. కానీ ఇది నిజం, వాస్తవం అని చెప్పేసి జగన్ నోటితోనే చెప్పించేటటువంటి ప్రయత్నం, ఆయన చెప్పిన మాటల ద్వారా నిరూపించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఇవి ఎలాంటి మార్ఫింగులు కావు, ఎలాంటి ఎడిటింగులు కావు, కొత్తగా వచ్చినటువంటి ఏ టెక్నాలజీ ఉపయోగించి ఏదో మసిబూసి మారేడు కాయ చేసేటటువంటి ప్రయత్నాలు అయితే కానే కావు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఈ అంశాలు, ఈ స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, ఒప్పుకొని తీరినటువంటి పరిస్థితిని మీకు చూపించి మీ చేత కూడా అవుననిపించేటటువంటి ప్రయత్నం మాత్రమే. మేము గత కొన్నాళ్ళుగా చెప్తుంది నిజాలు, వాస్తవాలని చెప్పేసి మరొక్కసారి బల్లగుద్దినట్టుగా చెప్పే ప్రయత్నం మాత్రమే తప్ప మరోటి కానే కాదు. ఒక్కసారి మొదటి క్లిప్ వదులుతాను, మొదటి వీడియో వదులుతాను, మీరే చూడండి.
అసెంబ్లీ సమావేశాలను ఈసారి కూడా బహిష్కరిస్తున్నారు.
అసెంబ్లీ సమావేశాలు అన్నది మనం బహిష్కరిస్తున్నామనే దానికన్నా you should ask the speaker why is why is he not responding to the court.
కనీసం మీ ఎమ్మెల్యేలు అయినా వెళ్ళి స్పీకర్ని ఇదే క్వశ్చన్ అడగచ్చు కదా మీరు. అందుకు.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం మనం ప్రతిపక్షంలో ఉన్నాం. మన డ్యూటీ ఏంది? ప్రజలకు మెసేజ్ కమ్యూనికేట్ చేయడం.
నువ్వు నేను ఎదురెదురుగా గుద్దుకోవాల్సిన పనులా, కొట్టుకోవాల్సిన పనులా, కుస్తీ పడాల్సిన పనులా, ఎదురెదురుగా ఉండాల్సిన పనులా? నేను నీకు చెప్పినా, నువ్వు చెప్పు, సమాధానం చెప్పు.
క్లిప్ నెంబర్ వన్ చూశారు కదా. ఇంకా ఆ పార్టీ మీద అభిమానం, ఇంకా ఆ నాయకుడి మీద అభిమానం ఉన్నటువంటి వాళ్ళకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ మొదటి క్లిప్ మీద విశ్లేషణ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. విన్నారు కదా, మీ చెవులతో మీరే విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? అసెంబ్లీకి రాను కాక రాను అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పాడు. అయ్యా అసెంబ్లీకి వస్తారా బాయ్కాట్ చేస్తారంటే, బాయ్కాట్ చేసేది కాదులే కదనన్నా అంటూ మొదలెట్టాడు. పోనీ మీరు రాకపోతే రాకపోయారు, మీద మీద పంచాయతీ మీద గొడవ ఉంది, ప్రతిపక్ష నేత హోదా ఇస్తారెవరని అనే పంచాయతీ ఉంది కదా, సరే అది కాసేపు పక్కన పెడదాం, తేల్చుకోండి. మిగిలిన పదకొండు మందిలో ఆ పదకొండు మందిలో మిగిలిన పది మందినైనా పంపిస్తారా లేదా అంటే, అబ్బే అసెంబ్లీకే వెళ్ళక్కర్లేదట, మేము మీకు చెప్తాం అంటే మీడియా వాళ్ళకి చెప్తాం, దానికేదో సమాధానం చెప్పమానండి. అంటే గతంలో లాగా అసెంబ్లీ సమావేశాలు ఒక పక్క జరుగుతుంటే నేను మీడియా సమావేశం పెడతాను, నేను మీడియాలో ఏం మాట్లాడతానో దానికి తెల్లారి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో సమాధానం చెప్పాలి. ఇదే ధోరణి, ఇంతకు మించి ఏమీ లేదు. అంటే ఇండైరెక్ట్గా చెప్పింది ఏంటంటే నేను అసెంబ్లీకి రాను, దాన్ని మీరు బాయ్కాట్ చేస్తున్నా అని చెప్పేసి అనుకున్నా సరే నాకు అభ్యంతరం లేదు, నేనైతే బాయ్కాట్ చేస్తున్నా అని చెప్పేసి అనుకోవట్లేదు, అయినా సరే నేను రాను, మా వాళ్ళెవ్వరినీ అసెంబ్లీ గేటు కూడా తొక్కనివ్వను, తాకనివ్వను అని చెప్పేసి అయితే ఘంటాపదంగా చెప్పేశారు, కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు. మరి ఇదే పాయింట్ని అనేక సందర్భాల్లో మేము కూడా చెప్పాం కదా, జగన్మోహన్ రెడ్డి రాడు, వాళ్ళ వాళ్ళని రానివ్వడు. ఈ లెక్కను చూసుకుంటే అరవై రోజులు పూర్తయిపోయిన తర్వాత అనర్హత వేటు కూడా పడుతుంది, మిగిలిన స్థానాలు కూడా ఖాళీ అవుతాయి. ఎందుకు వచ్చిన గొడవలే, ఎందుకు వచ్చిన తంటలే అనుకుంటే మిగతా వాళ్ళందరూ రాజీనామాలు చేసి ఎవరి దారిని వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి మొదటి నుంచి చెప్తున్నాం కదా. శంఖంలో పోస్తే కానీ తీర్థం అన్నట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా ప్రెస్ మీట్లో నోరు జారితే కానీ చాలామంది ఒప్పుకునే పరిస్థితి అయితే లేదన్నమాట. ఎస్, ఇది ఖచ్చితంగా. ఇక చాలా అద్భుతంగా మరో మాట కూడా చెప్తున్నారు, జనంలో కూడా రాను అని చెప్పేసి. ఒకసారి ఆ క్లిప్ కూడా చూస్తారించండి.
నేను కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి మూడో వారం నుంచి, జనవరి చివరిలోనో జనవరి మూడో వారం నుంచో నా ప్రోగ్రాములు కూడా జిల్లాల్లో స్టార్ట్ అవుతాయి. నేను కూడా ప్రతి జిల్లాలోనూ అక్కడే నిద్ర చేస్తా. ప్రతి బుధవారం, ప్రతి గురువారము ఒక్కొక్క పార్లమెంట్లో రెండు రోజులు రెండు రాత్రులు అక్కడే పడుకుంటా. మూడు రోజులు మూడు నియోజకవర్గాలు, మరుసటి రోజు గురువారం మరో నాలుగు నియోజకవర్గాలు కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలే చేస్తాం.
ప్రోగ్రాం పేరు కూడా కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశ నిర్దేశం అనే ప్రోగ్రాంతోనే ఆ ప్రోగ్రాంలో కూడా అడుగులు ముందుకు వేస్తాం. ఆ ప్రోగ్రాం జనవరి మూడో వారంలో నా ప్రోగ్రాంలు స్టార్ట్ అయ్యేసరికి మీరంతా మీరేం చేయాలి అనే కార్యక్రమం కూడా చెప్పడానికి కూడా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
ఆ క్లిప్లో కూడా అడిషనల్గా ఇంకొక అంశాన్ని కూడా యాడ్ చేసాం. అంటే ఇది ట్విట్టర్లోంచి ఒక ట్రోల్ చేస్తూ వేసినటువంటి వీడియో అన్నమాట. ఆ వీడియో నేను తీసుకుని ఇక్కడ ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అంటే అంతకుముందు ఇంకేముంది, సంక్రాంతి తర్వాత వచ్చేస్తున్నాను, ప్రజలతో ఉంటాను, కార్యకర్తలతో ఉంటాను, నాయకులతో ఉంటాను, నాతో మీరు, మీతో నేను అన్నట్టుగా దీనికి ఒక టైటిల్ కూడా పెట్టుకుందామని చెప్పేసి పెద్ద ఎత్తున లండన్ వెళ్ళక ముందు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం ముగించుకుని వచ్చిన తర్వాత ఏమన్నాడో ఒక్కసారి ఆ రెండింటిని చూసి తరించండి మీరు కూడా.
అదే జిల్లాల పర్యటన అన్నారు కదా,
జరుగుతుంది బాగా, చాలా టైం ఉంది దానికి. తొమ్మిది నెలలే కదా అయ్యింది,
సంక్రాంతి తర్వాత అన్నారు కదా, సంక్రాంతి తర్వాత అని చెప్పారు కదా.
జరుగుతుంది సంబంధించి ఆ టైం వచ్చినప్పుడు జరుగుతుంది, ఆ టైం వచ్చినప్పుడు జరుగుతుంది.
చూశారు కదా, ఎందుకబ్బా ఇంకా ఏమైపోయిందని, టైం ఉంది కదా, తొమ్మిది నెలలు అయ్యింది కదా. ఇది మరి జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలి అంటే తొమ్మిది నెలలు కాదు తొంభై నెలలు పూర్తవ్వాలేమో, అప్పుడు తీరిగ్గా తాపీగా బయటకు వస్తాడేమో మరి. ఎస్, దీనికి మళ్ళీ ఎలివేషన్స్ టూ పాయింట్ ఓ జనంలోకి వస్తున్నారు సంక్రాంతి తర్వాత, దబిడి దిబిడే అది ఇది అని చెప్పేసి. నేను మొన్న నా వీడియోలో కూడా చెప్పాను, డిసెంబర్ అనుకున్నది కాస్త జనవరి అయ్యింది, జనవరి జనవరి అనుకున్నది కాస్త ఫిబ్రవరి అయింది, ఫిబ్రవరిలోనే రెండు డేట్లు మారాయి, ఇప్పుడు మార్చికి వెళ్ళిపోయిందని చెప్పేసి రకరకాల డేట్లు కూడా చూపిస్తూ మొన్న ఒక వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తాడని దానికి ఓ డేట్ పెట్టుకోవటం, మార్చటం, ఓ డేట్ పెట్టుకోవటం, మార్చటం, అట్లా మూడు నాలుగు డేట్లు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఈ డేట్లు కూడా ఎందుకులే అని చెప్పేసి అప్పుడెందుకబ్బా, కంగారేంటబ్బా, వద్దాంలే అనే విధంగా వచ్చేటానికే వస్తాం, టైం వచ్చినప్పుడు వస్తాం. మరి ఆ టైం ఎప్పుడు వస్తుంది అంటే పది మంది ఉన్నా, పదకొండు మంది ఉన్నా, లేదంటే నూట పది మంది ఉన్నా సరే ఒక రాజకీయ పక్షానికి బాధ్యత ఏంటి? వాళ్ళు ప్రజల్లోకి రావాలి, వాళ్ళు ప్రతిపక్షమైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రజల గొంతు కావాలి. ఇది కదా మెయిన్ మోటో, మెయిన్ ఎజెండా. మరి అవన్నీ వదిలేసి తొమ్మిది నెలలకు రాను, పంతొమ్మిది నెలలకు రాను, పాతిక నెలలకు రాను, ఆ తర్వాత చూస్తాను, ఏంటిది?
ఒక పక్కేమో వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, ఆ పోరు ఈ పోరు, ఆ గర్జన ఈ గర్జన అంటూ డేట్లు అనౌన్స్ చేయటం, ఆయన తాపిగా అప్పుడే ఎందుకు? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జనంలోకి రావటం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడప్పుడే ఇష్టం లేదు. దానికి కూడా కారణాలు చాలా ఉన్నాయి. కర్ణుడు చావుకు సవాలక్ష కారణాలు అన్నట్టుగా మనం చెప్పుకుంటూ పోతే జంపింగుల భయం కావచ్చు. ఎందుకంటే ఆయన అనౌన్స్ చేసిన సందర్భంలోనే వాళ్ళు వీళ్ళు ఎవరో వెళ్తున్నారు. మన సాయిరెడ్డి వెళ్ళటానికి ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏవో ఉన్నాయి. క్యాడర్లో ఒక పక్క నిస్తేజం, ఒక పక్క లీడర్లలో కూడా నిస్తేజం. అరే మనం ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా చేతి చమురు వదిలించుకోవటం అనేది సహజమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా మనకేం ఇవ్వడు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆరు నెలలు తిరక్కముందే అదని ఇదని చెప్పేసి బయటకు వస్తే ఇప్పటి నుంచి ఎవరు పెట్టాలి, ఎవరు మేపాలి? జనంలో చూస్తేనేమో స్పందన కరువు. ఆ మధ్య విద్యుత్ మీద ఏది ఛార్జీలు పెంచకముందే పెంచేస్తున్నారు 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 అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేశారు. అందరూ పాల్గొన్నారు పాపం. ఆయన మాత్రం పులివెందుల్లో పెళ్లికి అటెండ్ అయ్యాడు. మరి నాయకుడే ఇంత సీరియస్గా పనిచేస్తుంటే క్యాడర్ మాత్రం ఎందుకు ఉత్సాహంతో వరకలెత్తుస్తుంది? లేదు కదా. ఒక పక్క నిస్తేజం, నిర్వీర్యం, చేతి చమురు ఎక్కడ వదులుతుందో అనేటటువంటి భయం, మరో పక్క జంపింగుల భయం, ఇవన్నీ కలిపి ఇప్పుడప్పుడే మనం బయటకు వస్తే ప్రయోజనం శూన్యం, దానికన్నా డ్యామేజ్ ఎక్కువ జరుగుతుందని చెప్పేసి భయం కావచ్చు. ఇవన్నీ కలగలిపితే ఎప్పట్లో వచ్చే అవకాశమే లేదు అనే అంశం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతోంది ఆయన మాటలు. ఇక ముచ్చటగా మూడోది, ఆ క్లిప్ కూడా చూసి తరించండి.
హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వంటి నగరాలు మనకు లేనందువలన ప్రైవేట్ పెట్టుబడులు ఉత్సాహంగా వచ్చి పెట్టే పరిస్థితి కూడా కష్టం.
చూశారు కదా, ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. మహానగరాలు, బెంగళూరు లాంటి మహానగరం ఐదేళ్ల పరిపాలనా కాలంలో కనీసం ఎందుకు ప్రయత్నించలేదు? కట్టడం సంగతి దేవుడెరుగు, కనీసం ఎందుకు ప్రయత్నించలేదు? చెన్నై లాంటి మహానగరం కట్టడం సంగతి దేవుడెరుగు, కనీసం ఎందుకు ప్రయత్నించలేదు? హైదరాబాద్ లాంటి మహానగరం కట్టడం సంగతి దేవుడెరుగు, కనీసం ఎందుకు ప్రయత్నించలేదు? ఇప్పుడు ఈ ప్రశ్నలని జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. ఏమన్నారు వాళ్ళ పరిపాలనా కాలంలో? అమరావతి కాదు అది కమ్మరావతి, ఇన్సైడ్ ట్రేడింగు, అది ఇది అని చెప్పేసి నానా రకాలుగా యాగే చేసి చంపేందుకు ప్రయత్నం చేసి మూడు రాజధానులనే నాటకంతో డీసెంట్రలైజేషన్ అని రకరకాల హంగామాలు చేశారు. కట్ చేస్తే ఇప్పుడు పెట్టుబడులు ఎందుకు రావట్లేదా అంటే మనకు మహానగరాలు లేవు. అరే పరిపాలన చేసినంత కాలము మనకు మహానగరాలే అవసరం లేదు, మరో హైదరాబాద్ లాగా అవ్వద్దు, మరో దానిలాగా అవ్వద్దు అని చెప్పేసి సూత్రీకరణలు, సిద్ధాంతాలు, పెద్ద పెద్ద ఫార్ములాలని తీసుకొచ్చారు.
కట్ చేస్తే ఇప్పుడు పెట్టుబడుల విషయానికి వస్తే ప్రతిపక్షంలో కూర్చునేసరికల్లా మనకు మహానగరాలు లేవని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఫార్ములా. ఆ రోజు ఇదే మహానగరాలను వద్దంది వాళ్లే, ఈరోజు అలాంటి మహానగరాలే కావాలనుకుంటుంది కూడా వీళ్ళే. ఇందులో సాడ్ రియాలిటీ ఏంటంటే ఒక మహానగర నిర్మాణం చేసేటటువంటి అవకాశం, సువర్ణ అవకాశం వస్తే దాన్ని చేజేతులా చంపింది కూడా వీళ్ళే. ఇలా ఉంటాయి నేలక మడతేటాలు, ఇలా ఉంటాయి ప్లేట్ ఫిరాయించటాలు అని చెప్పేసి ఒక బెంచ్ మార్కు కనుక పెడితే ఈయన తర్వాతే ఎవరైనా సరే అబ్బాయి ఈయన స్థాయిని అందుకోవటం అయితే కష్టం అని చెప్పేసి అయితే ఎవరైనా సరే ఈ వీడియో క్లిప్లను చూసిన తర్వాత, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత ఒక అభిప్రాయానికైతే రావచ్చు. మరి ఈ నాలక మడతలు, ప్లేట్ ఫిరాయింపులు, ఈ అంశాల మీద మీరేమనుకుంటున్నారు? నేను ఇంట్రోలో చెప్పినట్టుగా తన నోటితో తానే ఇవన్నీ ఒప్పుకున్నాడు అని చెప్పడం కరెక్టా కాదా అనేది కూడా నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.